Hi, hello, నమస్తే, welcome to Hit TV. Bigg Boss season 9 రేపటి కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. బిగ్ బాస్ సీజన్ 9 ఈసారి గెలవబోయేది ఎవరు? కామనరా లేదంటే లేడీ కార్డ్తో వచ్చిన తనూజానా అంటూ. ఎందుకంటే చాలా మంది ఈసారి మనకి అగ్ని పరీక్ష దాటుకుంటూ బిగ్ బాస్ సీజన్ 9 వరకు మన కామనర్స్ కూడా అడుగు పెట్టడం జరిగింది. అలా కామనర్స్ లిస్ట్లో మనం చూసుకున్నట్లయితే ఫైనలిస్ట్లో మన డెమాన్ పవన్ అలాగే పవన్ కళ్యాణ్ పడాల ఇద్దరు కూడా కామనర్స్ నుంచి ఫినాలి రేస్లో ఉండడం జరిగింది. అలాగే సీరియల్ నటి అయిన తనూజ కూడా ఫీమేల్ కార్డుతో మనకి ఉండడం జరిగింది. ఈ మొత్తం టాప్ 5 మనం చూసుకున్నట్లయితే సంజన ఇమాన్యుయల్ని ఒక పక్కన పెట్టినా, డెమాన్ని ఒక పక్కన పెట్టినా సరే తనూజ వర్సెస్ పవన్ కళ్యాణ్ అన్నట్టు సోషల్ మీడియాలో చాలా వార్తలు జరుగుతూనే ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అలాగే ఈ తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఫుల్ ఫైర్ అవుతూ వస్తున్నారు. మా పవన్ పడాల విన్ అవుతారు అంటూ పవన్ ఫ్యాన్స్, అలాగే మా తనూజ విన్ అవుతుంది అంటూ తనూజ ఫ్యాన్స్ వార్ నడుస్తుంది. అసలు సోషల్ మీడియాలో ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తానికి మనకి ఈ రోజు షూట్ కంప్లీట్ చేసుకోబోతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రెండ్ అవుతున్న టాపిక్ పవన్ కళ్యాణ్ పడాలకి తలకి బలమైన గాయం తగిలింది. ఓ టాస్క్ లో రీసెంట్లీ ఒక టాస్క్ లో తలకి బలమైన గాయం తగలడం వల్ల తనకి మెడికల్ రూమ్ కి ఎమర్జెన్సీగా తనని తరలించడం జరిగింది, బయటకు పంపించేశారు. ఫినాలీ రేస్ లో తను ఉంటాడా లేదా అనేది డౌట్ గానే ఉంది అంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో కొన్ని కథనాలు రాస్తూ వస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నిన్న కానీ ఈ రోజు కానీ మనకి రిలీజ్ అయిన ప్రోమోల ప్రకారం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ హ్యాపీగానే కనిపిస్తున్నాడు. అలాగే తన గేమ్ పరంగా కూడా తను బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు, మంచిగా నవ్వుతూ హ్యాపీగానే ఉన్నాడు. కానీ ఈ సోషల్ మీడియాలో అసలు పవన్ కళ్యాణ్ పడాలకి తలకి గాయమైంది, మెడికల్ రూమ్ కి తరలించారు అంటూ ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది తెలియదు. కానీ దీనికి సంబంధించి తనూజ ఫ్యాన్స్ అయితే ఆపోజిట్ గా వార్ చేయడం జరుగుతుంది. ఇదంతా పవన్ పడాల విన్ అవడం కోసం సింపతి గెయిన్ చేయడానికి లాస్ట్ మినిట్ లో ఈ సింపతి కార్డు వాడుతున్నారు అంటూ తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఇలా మళ్ళీ ట్రోల్ చేయడం జరుగుతుంది, మళ్ళీ వైరల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ లో అయితే తనూజ ఫస్ట్ ప్లేస్ లో ఉండడం జరిగింది, పవన్ కళ్యాణ్ పడాల సెకండ్ ప్లేస్ లో ఉండడం జరిగింది. మరి ఇదంతా సెకండ్ ప్లేస్ నుంచి ఫస్ట్ ప్లేస్ లోకి పవన్ కళ్యాణ్ పడాలని మళ్ళీ తీసుకురావడం కోసమే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇలా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పడాలని విన్ చేయడం కోసమే ఈ సింపతి గేమ్ ప్లే చేస్తున్నారు. ప్రోమోలో అంత హ్యాపీగా కనిపించిన పవన్ కళ్యాణ్ పడాల అసలు ఎందుకు అంత ఈ రీసెంట్లీ మనం చూసుకున్నట్లయితే ఈ వీక్ మొత్తం అసలు టాస్క్లు కూడా అంతగా ఏం లేవు కదా, అంత తలకి బలమైన గాయం తగిలేటటువంటి టాస్క్లు కూడా ఈ వీక్ ఏం ఇవ్వలేదు కాబట్టి అసలు తలకి ఎలా గాయం తగులుతుంది అంటూ తనూజ ఫ్యాన్స్ కూడా వార్ చేయడం జరుగుతుంది. సో మొత్తానికి ఇది నిజంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేస్తున్న మన పవన్ కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ చేస్తున్నటువంటి సింపతి గెయిన్ చేయడం కోసం, ఓట్లు పెంచుకోవడం కోసం ఇదంతా నిజంగా చేస్తున్నారా ఏంటి అనేది అయితే క్లారిటీ తెలీదు. మొత్తానికి మనం టైటిల్ విషయంలో చూసుకున్నట్లయితే Bigg Boss season 9 title winning రేస్లో మాత్రం వీళ్ళిద్దరే టాప్ లిస్ట్లో ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యనే మనకి లాస్ట్ వరకు చివరి వరకు సాగుతుంది అని అయితే మనకి చాలా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే టాప్ ప్లేస్లో వీళ్ళిద్దరే ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే వీళ్ళ బాండింగ్ కానీ వీళ్ళ రిలేషన్ కానీ మంచిగా క్యూట్ క్యూట్ మూమెంట్స్ కూడా క్యాప్చర్ చేయడం జరిగింది. ఎప్పుడు తనూజ వైపే బిగ్ బాస్ కెమెరాస్ అన్ని ఉండడం జరిగింది. వీళ్ళ రిలేషన్ మీద కూడా పెట్టడం జరిగింది. ఎటు చూసినా బిగ్ బాస్ 9 వస్తుంది అంటే, ఒక ప్రోమో వస్తుంది అంటేనే వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఒక మూమెంట్ వస్తుంది అని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. సో మొత్తానికి ఫినాలి వచ్చేసింది కాబట్టి సింగిల్ సింగిల్ గేమే సింగిల్ పర్సన్ కి ట్రోఫీ వస్తుంది కాబట్టి ఏదేమైనా సో ఇటు పవన్ కళ్యాణ్ పడాల విన్ అయ్యే ఛాన్స్ ఉందా లేదంటే తనూజ విన్ అయ్యే ఛాన్స్ ఉందా ఏంటి అనేది తెలియదు. కానీ మొత్తానికి ఒక్కొక్కసారి తనూజ ఫస్ట్ ప్లేస్ లో ఉండడం జరుగుతుంది, అలాగే ఒక్కోసారి పవన్ కళ్యాణ్ పడాల ఫస్ట్ ప్లేస్ లో ఉండడం జరుగుతుంది. ఏదేమైనా కానీ వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు మీరు? ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా ఇదంతా పవన్ కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ చేస్తున్న సింపతి గెయినింగ్ కోసం మాత్రమే ఇది వైరల్ చేస్తున్నారా ఈ న్యూస్ ఏంటి అనేది అయితే ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.